వందే మాతరం. నేను ఈ మధ్యనే ఒక చోట చదివిన ప్రీ ప్రైమరీ హ్యాండిల్ చేసే అధ్యాపకుల కోసం ఈ వీడియోని తయారు చేస్తున్నాను. ప్రీ ప్రైమరీ అనేది వ్యక్తి జీవితంలో అతి ప్రధానమైంది. ఒక వ్యక్తి ఎంత ఉన్నత చదువు చదివినా ఆ ప్రాథమికంగా ఆ ప్రీ ప్రైమరీ లెవెల్లో అతనికి పడిన బీజమే ఒక మహావృక్షంగా విస్తరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదు విషయాల్లో ప్రీ ప్రైమరీ టీచర్స్ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళు చేయకూడనిది ఏమిటి అంటే, నెంబర్ వన్, ఎట్టి పరిస్థితులను కూడా పిల్లల్ని స్టాప్ క్రయింగ్ అనకండి. ఏడుపు ఆపే అని చెప్పి అంటే ఆ పిల్లవాడి మీద ఒక రాంగ్ ఇంప్రెషన్ పడుతుంది. అది అంటే మీరు అక్కడ కేర్ తీసుకోవట్లేదు, లేదంటే ఒక దమాయిస్తున్నారు అన్న భావం వచ్చి మీరంటే ఒక భయం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏది చెప్పినా అతను రిసీవ్ చేసుకునే స్థాయిని కోల్పోతాడు. రెండవది, పాజిటివ్గా వాళ్ళని మందలించాలని చెప్పి చాలామంది అధ్యాపకులు చేసే తప్పు, Good children don't do this అంటారు. మంచి పిల్లలు ఎలా ప్రవర్తించరు అంటారు. అంటే మంచి పిల్లలు ఎలా ప్రవర్తించరు అని చెప్పి మనం పాజిటివ్గా అనుకుంటున్నాం తప్ప అది పిల్లవాడి మెదడులో ఒక విధమైన ముద్ర పడుతుంది. మంచి పిల్లలు ఎలా ప్రవర్తించరు అంటే నేను చెడ్డవాడిని కదా అని. సో చెడ్డవాడిని అన్న భావం వచ్చిన తర్వాత ఆ భావమే వాడిని వెంటాడుతూ తనపై తనకు నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుంది. మూడవది, చాలా సందర్భాల్లో చాలా టీచర్లు చేసేది why can't you do it like others, మిగతా పిల్లలాగా నువ్వు ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయలేకపోతున్నావు అంటుంటారు. ఎప్పుడు పొరపాటును కూడా ఏ పిల్లవాడిని పక్క పిల్లవాడితో కంపేర్ చేయకండి. ఎందుకంటే ఎవరి యొక్క రిసెప్టివ్ కెపాసిటీ ఏటో, ఎవరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏటో ఇవన్నీ తెలుసుకోకుండా పొరపాటున ఎలా కంపేర్ చేస్తే ఆ కంపారిజన్లో అతనికి న్యూన్యతా భావం ఏర్పడమే కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరైతే బాగా చేస్తున్నారని చెప్పి పోలుస్తున్నారో అతని మీద అతనికి ద్వేషభావం వచ్చి అతనితో ఎనిమిటీ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మాట వాడకండి. నాలుగవది, Sit properly, otherwise I won't talk to you అంటుంటారు. సరిగ్గా కూర్చో, లేకపోతే నేను నీతో మాట్లాడను. అది కూడా పిల్లవాళ్ళు ఒక బెదిరింపు ధోరణి కింద అతను ఫీల్ అవుతాడు. ఎలా కూర్చోాలో అతనికి తెలియదు. ఎందుకంటే పిల్లల్లో ఉండే ఆ ముందు మెదడు అనేది డెవలప్ అవడానికి ఇరవై సంవత్సరాలు పడుతుంది. కాబట్టి చిన్న వయసులో వాళ్ళ లెఫ్ట్ బ్రెయిన్లోనూ రైట్ బ్రెయిన్లోనూ కూడా కావలసిన ఇన్పుట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోలేని స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా కాన్స్టెంట్గా కూర్చోలేరు. అదేవిధంగా పది నిమిషాల మించి ఏది కూడా ఫోకస్ చేయలేరు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి తప్ప నువ్వు సరిగ్గా కూర్చో అంటే అది ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇరవై సంవత్సరాల లోపల అది మనం ఆశించడం కూడా తప్పే. కాబట్టి పొరపాటును కూడా ఆ మాట అనకండి. ఇక ఐదవది, చాలా సందర్భాల్లో మనం చేసే తప్పు, you are naughty, నువ్వు అల్లరి చేస్తున్నావు అంటుంటాం. నువ్వు అల్లరి చేస్తున్నావు అంటే పిల్లలు చేయక పెద్దవాళ్ళు చేస్తారా? ఆ పిల్లలు వాళ్ళ యొక్క భావాలను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక అది మనకి అల్లరిగా కనిపిస్తుంది తప్ప ఆ అల్లరి వెనుక ఉన్న రహస్యాన్ని ఏదో మనం తెలుసుకుంటే అద్భుతాలు సృష్టించే ఆ ఇన్పుట్స్ మనం ఆ పిల్లవాడికి ఇవ్వచ్చు. కాబట్టి ఎస్పెషల్లీ ప్రీ ప్రైమరీ టీచర్స్, మీరు ఒక అద్భుతమైన భావితరాన్ని అందించబోతున్నారు.
మిమ్మల్ని నమ్మి అమ్మా నాన్నలు ఒక ప్లెయిన్ క్యాన్వాస్ మీ చేతుల్లో పెడుతున్నారు. ఆ క్యాన్వాస్ మీద ఒక అద్భుతమైన రవివర్మ చిత్రాన్ని గీస్తావా లేదా పిచ్చి గీతలు గీస్తావా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది వాడకూడని పదాలు. మరొక్కసారి మీకోసం మళ్ళీ రీక్యాప్ చేస్తున్నాను. Number one, stop crying. Number two, good children don't do like this. Number three, why can't you do like others. నాలుగవది, sit properly or I won't talk to you. ఐదవది, ఆర్ నాటి. ఈ ఐదు పదాలు కాకుండా పాజిటివ్గా వాటితో ప్రేమించడం నేర్చుకుని ప్రేమ ద్వారా మీరు ఆ వికాసాన్ని తీసుకొస్తే అది ఒక పుష్పం తనంతట తాను సహజంగా వికసించినట్లుగా వస్తుంది. ఆ వికసించిన పుష్పంలో అది సుగంధం కూడా వస్తుంది. లేకపోతే బలవంతాన్ని మనం రెక్కలు విప్పినట్లే అవుతుంది. ఆ బలవంతాన్ని రెక్కలు విప్పితే దాంట్లో ఆ పసిరి కొంపై కొడుతుంది తప్ప కావలసిన అసలైన సుగంధం వెదజల్లే అవకాశం ఉండదు. ఆ ఊహించడం కూడా అత్యాశే కదా. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా చేసే ప్రయత్నాలు చేయండి.